హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో రీడింగ్ ఏం చేయబోతున్నాను అని అంటే, ఈరోజు రెండు వీడియోల మాదిరి రెండు రెండు టాపిక్స్ ఒకే వీడియోలో చెప్తాను. రెండు వీడియోల టాపిక్స్ అంటే, ఇప్పుడు ఎయిట్ ఎయిట్ PORTAL వచ్చింది అంటే August eighth, August month eighth month, అలాగే ఎయిత్ డేట్, సో ఎనిమిదో తేదీ ఎనిమిదో నెల వచ్చినాయి. సో ఎయిట్ ఎయిట్ PORTAL ఒకటి ఒక టాపిక్. ఇంకొకటి ఫుల్ మూన్, ఫుల్ మూన్ వస్తుంది. అందులోనూ ఒక పవర్ఫుల్ శ్రావణ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అనేది ఒక పవర్ఫుల్ డే. అది అది శ్రావణ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అదే ఆ రోజే రాఖీ పౌర్ణమి కూడా వస్తూ ఉంది. సో ఈ రెండు టాపిక్ల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము, అలాగే రీడింగ్ చేద్దాము. మొదట ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు, ఎనిమిదో నెల ఎనిమిదో తేదీ, ఈ రెండిటికి ఏంటి విశేషం, ఏం విశేషం ఉంది? ఎనిమిది అని అంటేనే ఎవరు, ఏ గ్రహం వస్తుంది? ఎనిమిది అంటేనే మీకు శనిదేవుడు, శని మహాత్ముడు, శనిదేవుడు, శని గ్రహం అంటారు కదా, ఆయన ఎనిమిదో నెంబర్. అంటే ఎనిమిదికి గుర్తు సింబల్ ఎవరంటే శని మహాత్ముడు, శనిదేవుడు. ఆయన ఎనిమిదికి ఏం విశేషం ఉందంటే, శనిదేవుడికి ఏవైనా పనులు మొదలు పెడితే అవి డిలే అవుతూ వస్తూ ఉంటాయి, డిలే అవుతాయి. ఆయన నిదానంగా వెళ్తాడు, నిదానంగా చేస్తాడు పనులు. అందరూ అంటారు శని వచ్చింది, శని చుట్టుకునింది, నా తలపైన నా నెత్తిన శని ఉన్నాడు ఇట్లా. కానీ శనిదేవుడు చెడ్డ చేయడు, కాకపోతే నిదానం చేస్తాడు పనులు, తొందర తొందరగా పనులు చేయడు. ఆయన నడక కొంచెం, కాలు కొంచెం కొదవగా ఉంటుంది, అంటే కాలు కొంచెం ఎత్తి ఎత్తి నడుస్తూ ఉంటాడు ఆయన, అంటే నిదానంగా నడుస్తాడు. కాబట్టి ఆయన ఆయన ఉన్నప్పుడు పనులు కూడా అట్లనే డిలే అవుతూ వస్తాయి. సో ఇస్తే మంచి గ్రోత్ ఇస్తాడు, హై లెవెల్కి, హై పీక్ తీసుకుపోతాడు. పడేస్తే అక్కడి నుంచి పై నుంచి పడేస్తాడు. అంత సమస్యలు వస్తాయి. ఆయన మంచిగా ఉన్నాడా, మంచి గ్రహాలతో కలిసి ఉన్నాడా, మనకు మంచి మన జన్మ నక్షత్రంలో కానీ, జన్మ రాశిలో కానీ, లగ్నంలో కానీ ఆయన ఉంటే మనకంత మంచిగా ఉంటుంది లైఫ్. అదే శత్రువులతో కలిస్తే, అంటే శత్రువు రాహువు, కేతువు, కుజుడు ఇట్లా వీళ్ళతో కలిస్తే అట్లనే అంత బాధలు పెడతాడు. సో చావుకి దగ్గరికి, చావు అంచుల దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అక్కడి నుంచి మళ్ళీ తీసుకొని వస్తాడు, కానీ చావునివ్వడు. ఆ శనిదేవుడు శని దశ కానీ శని భుక్తి కానీ జరుగుతూ ఉందంటే పనులు నిదానమవుతాయి అని అనుకోవాలనే కానీ చావు వస్తుంది అని అనుకునేది దానికి లేదు. ఎందుకంటే చావునివ్వడు ఆయన. చావునిచ్చే గ్రహాలు వేరే ఉన్నాయి, రాహువు, కేతువు, వీళ్ళు ఎక్కువ. వీళ్ళు రెండు ఇద్దరు రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ప్రమాదం అనేది జరుగుతుంది మనుషులకి. సడన్ యాక్సిడెంట్లు కానీ సడన్గా ఏదైనా జరగడం కానీ జరిగింది అంటే వాళ్ళ జాతకంలో వాళ్ళ దశ, రాహు దశ కానీ కేతు దశ కానీ, లేకపోతే రాహు దశలో కేతు భుక్తి కానీ, కేతు దశలో రాహు రాహు భుక్తి కానీ ఉంటే అటువంటి ప్రమాదాలు జరుగుతాయి. సో అందుకే రాహువుకి కేతువుకి జపాలు చేయించుకోవాలి, హోమాలు చేయించుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే అవి చేయించుకోవడం వలన కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది. ఇటువంటి సడన్ గా వచ్చే ఆకస్మిక ప్రమాదాలు అనేవి తగ్గుతాయి. సో ఈరోజు మనము ఎయిట్ ఎయిట్ అంటే ఈరోజు ఆ శనికి సంబంధించి ఉంది. అలాగే శ్రావణ మాసం ఎనిమిదో నెల అంటే శ్రావణ మాసం. ఈ ఎనిమిదో నెలకు రాసుల పరంగా చూస్తే సింహరాశి ఎక్కువగా ఒక ఎనర్జీ లెవెల్లో ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి సింహరాశి వాళ్ళకి. అలాగే గ్రహాల్లో చూసుకుంటే శని గ్రహం, శనిదేవుడు, ఆయన భ ఆయన దేవుడే. సో శని గ్రహం అది ఉంటుంది. సో ఈరోజు ఏం రీడింగ్ అంటే ఎయిట్ ఎయిట్ PORTAL ఇది ఏమి సూచిస్తుంది, మీకు మీ లైఫ్కి ఏం మెసేజ్ ఇవ్వబోతోంది, ఎయిట్ ఎయిట్ PORTAL మీకు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ఇవ్వబోతున్నారు ఆ గ్రహం ఆ గ్రహాలు మీకు ఏం సూచిస్తున్నాయి ఎయిట్ ఎయిట్ పోర్టల్లో ఆ నెల కానీ, ఆ రాశి సింహరాశి వాళ్ళకి కానీ, సింహరాశి సింహం ఎనర్జీ, లియో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అలాగే శని ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో ఎలాంటి పరిణామాలు మీకు చోటు చేసుకోబోతున్నాయి మీ లైఫ్లో, సో ఏం మెసేజ్ ఇవ్వబోతుంది అనేది చూద్దాము. అలాగే పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి ఈరోజు నెక్స్ట్ డే శ్రావణ పౌర్ణమి వస్తుంది. అందరూ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు రాఖీ పండుగ జరుపుకుంటారు, రక్షాబంధనం జరుపుకుంటారు. సో అది ఫుల్ మూన్ డే ఆ రోజు. సో మూనాలజీ ప్రకారం మీకు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఆ యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ ఉంది అనేది కూడా చూద్దాము. ఇంకొకటి, పౌర్ణమి అంటే ఫుల్ మూన్ డే అంటే అది చాలా పవర్ఫుల్ అండి. ఏదైనా కానీ మనము ఆ రోజు ఏదైనా అనుకుంటే ఎనర్జీస్ అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. ఫుల్ మూన్ డే రోజు పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, అమావాస్య రోజు నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. సో ఫుల్ మూన్ డే రోజు ఎవరైనా ఏదైనా ఒక మంచి కోరిక మనసులో కోరుకొని ఆ ఫుల్ మూన్ డే ఆ రోజంతా ఒక పేపర్లో మీ కోరికలు రాసుకునేసి ఆ ఫుల్ మూన్ డేలో ఆ మూన్ కిరణాలు పడేటట్టు ఆ కోరిక ఆ బుక్ కానీ లేకపోతే పేపర్ కానీ పైన పెట్టేసేసి వాటి మీద ఆ కిరణాలు పడేటట్టు పెట్టినారంటే ఆ పవర్ అనేది చాలా మంచి పవర్తో మీరు అనుకోండి కోరికలు నెరవేరుతాయండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైనా దృష్టి నగ నరదృష్టి కానీ ఎనీ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీస్ కానీ పోవాలంటే దృష్టి తీస్తూ ఉంటారు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు. సో ఎందుకు అలా తీస్తారంటే ఆ రోజు చాలా ఎనర్జీస్, మంచి ఎనర్జీస్ ఉంటాయి. అమావాస్య రోజు అయితే నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి, పౌర్ణమి రోజు పాజిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి. అందుకనేసి ఈ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ని పోగొట్టేదానికి దృష్టి అనేది తీస్తూ ఉంటారు. అలాగే మా టారో రీడర్స్ కూడా మా ఈ ఎనర్జీస్ని పోగొట్టుకోవడానికి, లేకపోతే ఈ కార్డ్స్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ని పోగొట్టడానికి, ఈ కార్డ్స్ని శుద్ధి చేసుకోవాలన్నా, మన ఆరాన్ని శుద్ధి చేసుకోవాలన్నా కొద్దిసేపు ఫుల్ మూన్ డే రోజు ఆ వెలుతురులో ఆ వెన్నెల్లో నిల్చుకొని ఉంటే, లేకపోతే అక్కడ కార్డ్స్ని పెట్టినామంటే ఆ కార్డ్స్ అనేవి శుద్ధి అయిపోతాయి, మన ఆరా కూడా శుద్ధి అవుతుంది కొంచెం సేపు అక్కడ ఉంటే. సో అంత ఎనర్జీస్ అనేవి ఉంటాయండి. సో అందుకనేసి ఈరోజు మనము ఫుల్ మూన్ డే రోజు, ఫుల్ మూన్ డే తర్వాత మీకు ఎటువంటి ప్రభావం అనేది ఉంటుంది, ఏమి మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ జరగబోతున్నాయి, ఏం చూపిస్తోంది, ఏం గైడెన్స్ ఇవ్వబోతోంది మీకు ఎనర్జీస్ పరంగా కానీ ఎటువంటి ఎనర్జీస్ ఉంటాయి మీకు ఈ రోజు అంటే ఎయిట్ ఎయిట్ తర్వాత, పౌర్ణమి తర్వాత మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ వస్తాయి, ఎనర్జీస్ ఎటువంటి ఎనర్జీస్ మీకు రాబోతున్నాయి అనేది చూద్దాం. ఓకేనా? సో రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా మన వీడియోస్కి లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. అలాగే మన వీడియోస్కి నేను చెప్పిన పాజిటివ్ ఎనర్జీస్ క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇంకా మీకు పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి, మీ సిచ్యుయేషన్కి తగినట్టు, మీ ప్రాబ్లమ్స్కి తగినట్టు ఏవైనా మీరు తెలుసుకోవాలి, మీ ప్రాబ్లమ్స్కి మీ సొల్యూషన్స్ ఏమైనా కనుక్కోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్డ్గా నేను అన్నీ పెట్టానండి, డీటెయిల్స్ అన్నీ కూడా. సో డీటెయిల్డ్గా పెట్టాను, చదవండి. చదివేసి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ఓకేనా? ఓకే, ఇంకా చూద్దాం reading. So universe please give good message, మంచి మెసేజ్ని పంపించండి please. Good message, guidance, give good guidance, good message.
ఓకే, సో మీకు ఆ యూనివర్స్ నుంచి ఏ మెసేజ్ వచ్చింది? ఈ ఎయిట్ ఎయిట్ PORTAL తర్వాత, ఈ ఫుల్ మూన్ తర్వాత ఎటువంటి సిచ్యుయేషన్ రాబోతుంది మీకు అనేది చూద్దాము. ఏమంటే six of coins, nice, six of coins వచ్చింది. Next queen of cups, six of coins, queen of cups, queen of coins, nice, so nice, very beautiful. So మీకు మీకు చాలా మంచి అబండెన్స్ రాబోతోందండి ఈ నెల తర్వాత, ఈ పౌర్ణమి తర్వాత మీకు మీరు ఊహించని అదృష్టం ఏదో మీ తలుపు తట్టబోతోంది. మీ లైఫ్లోకి మంచి టైం అనేది రాబోతుంది, చాలా మంచి టైం రాబోతుంది. సో ఇక్కడ చూసుకుంటే సిక్స్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది. సో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక మీకు నెరవేరబోతోంది. చాలా రోజుల నుంచి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నది అంటే, మీరు ఏదైనా ఒక బిజినెస్కి పెట్టుబడి పెట్టింటారు, ఆ పెట్టుబడి వస్తుందా, లేకపోతే ఆ పెట్టుబడి మీకు మళ్ళీ తిరిగి వస్తుందా, మీ డబ్బులు మీకు దాంట్లో ప్రాఫిట్ వస్తుందా, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింటారు దేనికోసమో, ఒక బిజినెస్ కోసమో లేకపోతే ఇంకా వేరే దేనికై కోసమైనా డబ్బులు ఖర్చు పెట్టింటే ఆ డబ్బులు వస్తాయా అని ఎదురు చూస్తుంటారు. అది తిరిగి వచ్చే సమయం, ఆ ప్రాఫిట్ బాగా మీకు ప్రాఫిట్ వచ్చే వచ్చే సమయం మీకు వచ్చేసింది. సో అలాగే డబ్బులు ఇంకా ఎక్కడైనా ఎవరికైనా ఇచ్చి వాళ్ళు వాళ్ళ నుంచి రాకుండా చాలా ఎదురు చూస్తుంటారు, వాళ్ళని అడిగి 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 విసిగిపోయి ఉంటారు. అయినా కూడా మీకు డబ్బులు వచ్చే స్థితి ఉండదు. కానీ ఇప్పుడు ఈ నెల తర్వాత, ఈ పౌర్ణమి తర్వాత మీకు సడన్ చేంజ్ వచ్చేసేసి మీకు డబ్బులు, మీరు పోగొట్టుకున్న డబ్బులు వచ్చే సూచన కనిపిస్తోంది. అంటే మీకు రావు, ఇంకా ఇది రాదు, మనం చేతులు దులుపుకోవాల్సిందే, మనం ఇంకా ఇడిచిపెట్టాల్సిందే, దాని గురించి మనం ఇంకా మనము ఆలోచించి వేస్ట్, దాని గురించి అనుకోవడం వేస్ట్ అని అనుకోండే డబ్బులు కూడా మీ దగ్గరికి రాబోతున్నాయి. ఆ డబ్బులు మీ దగ్గరికి వచ్చే సూచనగా ఉంది. అలాగే కొంతమంది మీ గురించి ఒక అంటే మీకు డబ్బులు బాగా ఉన్నాయి అని, లేకపోతే మీరు మీ డబ్బులు బాగా పొదుపు చేస్తున్నారు, సేవ్ చేస్తున్నారని, పొదుపు చేస్తున్నారని వాళ్ళకు ఒక రకమైన ఈర్ష్య ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఎవరు అనేది మీకు సడన్గా భగవంతుడే తెలుసుకునేటట్టు చేస్తాడు. అంటే మీ వెనక మంచి, మీ ముందర మంచిగా ఉంటారు, మీ వెనక గోతులు తవ్వుతుంటారు. అంటే మీ గురించి అసూయ పడుతుంటారు, మిమ్మల్ని చూసి అసూయ పడడం కానీ, లేకపోతే మిమ్మల్ని చూసి ద్వేషము, జలస్ జలస్ ఫీల్ అవుతుంటారు. అట్లాంటి వాళ్ళు మిమ్మల్ని చూసి కంపారిజన్ చేసుకోవడం కానీ, లేకపోతే మీరు ఎట్లుంటారో అట్లనే ఉండాలని ట్రై చేయడం కానీ, మిమ్మల్ని చూసి కాపీ కొట్టడం కానీ, లేకపోతే మీ గురించి బయట చెడ్డగా మాట్లాడడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒకటి ఇన్సల్ట్ చేయడానికి పూనుకోవడం. అంటే ఏదైనా మీ డ్రెస్ బాగుంది అంటే మనసులో బాగుంది అనుకుంటారు, పైకి మాత్రం అరే ఈ డ్రెస్సు నీకు నీకు సరిగ్గా సరిపోలేదు, లేకపోతే నీకు బాగాలేదు, ఇంకొకటి ఏదైనా తీసుకుంటే బాగుండు కదా, ఇది బాగాలేదు నీకు అంటే మిమ్మల్ని సైకలాజికల్గా వీక్ చేయాలని చూస్తుంటారు. మీ మనసులో దృఢత్వము, మీ మీరు మనసులో కాన్ఫిడెన్స్ అన్నీ ఉన్నప్పుడు ఒకరి మాట నమ్మాల్సిన అవసరం లేదు. మీరు మీకు అంత కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మీరు అంటే వెంటనే వాళ్ళు చెప్పిన దానికి అవునా నిజమా అని అనుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళు చెప్పినది కరెక్ట్ అనిపిస్తుంది. అట్లా కాకుండా లేదు నాకు నచ్చింది, నాకు నచ్చిండేది నేను వేసుకున్నా, నాకు నచ్చిండేది నేను తీసుకున్నా అంతే, ఒకరు చెప్పిండేది విని మార్చుకోవాల్సిన అవసరం లేదు అనే కాన్ఫిడెంట్ మీలో ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే ముందంతా కొంచెం భయపడుతూ ఉంటారు, ముందంతా కొంచెం ఎవరైనా ఏదైనా చెప్తే వినే వినేస్తూ ఉంటారు, సలహాలు ఇస్తే ఊరికి అనవసరమైన సలహాలన్నింటినీ కూడా తీసుకొని పాటిస్తూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఓ మీరు ఏది చెప్పినా వినేస్తారు, సో మిమ్మల్ని అటాక్ చేసేదానికి ఉంటారు. అంటే మీకు ఓకే మీరు బాగున్నారు, మంచి సంపదలో బాగున్నారు, అన్ని రూపంలో బాగున్నారు, అన్నిట్లోనూ ఫెయిర్గా ఉన్నారు, అన్నిట్లోనూ హైలో ఉన్నారు, కాబట్టి మిమ్మల్ని ఎట్లనో అట్లా తక్కువ చేయాలా. సో తక్కువ చేయాలంటే ఏం చేయాలా, ఎలాగో అలాగా ఎట్లనో అట్లా మిమ్మల్ని కిందికి దిగజార్చాలా అని చూస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళను మీరు అసలు don't care అనే అని చెప్పేంత ధైర్యం అనేది వచ్చేస్తుంది. డబ్బులు డబ్బుల విషయంలో కావచ్చు, లేకపోతే శక్తి విషయంలో కావచ్చు, అన్నింట్లోనూ మీకు పవర్ అనేది రాబోతుందండి. ఒక పవర్ అనేది రాబోతుంది. మీకు సపోర్ట్గా ఒకరు ఎవరైనా మీకు సపోర్ట్గా కూడా ఉంటారు. అంటే ఏదైనా మిమ్మల్ని అనేదానికి కూడా ఆస్కారం ఇవ్వకుండా ఆస్కారం ఇవ్వకుండా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చిన్నదానికే బాధపడుతూ ఉంటారు, సెన్సిటివ్గా కూడా ఉంటారు. అట్లా సెన్సిటివ్గా ఉంటారనేసి వెనక ఉండి మిమ్మల్ని చూసుకుంటూ ఉంటారు. బట్ మీకు ఇప్పుడు ఇప్పుడు సిచ్యుయేషను అంతా కూడా అప్పుడు ముందంతా కూడా బాధ అదంతా పోయింది. ఇప్పుడు మీకు ఎవరు ఏమన్నా కూడా ధైర్యం అనేది వచ్చేసింది. ఎవరిని కూడా మీరు నమ్మరు. ఇప్పుడు ఎవరినన్నా నమ్మి రెండు మూడు సార్లు మీరు మోసపోయి ఉంటారు నమ్మి. అంటే వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పే ఏవైనా కానీ మాటలు కావచ్చు, లేకపోతే ఏదైనా వాగ్దానాలు కావచ్చు, అట్లాంటివన్నీ నమ్మేసి ఓకే ఇస్తారులే, ఓకే చేస్తారులే అని నమ్మేసి మోసపోయినారు. ఇప్పుడు ఇప్పుడు సిచ్యుయేషన్ మీరు బాగా తెలుసుకున్నారు కాబట్టి మీరు ఎవరిని నమ్మే స్థితి లేదు. ఎవరికి ఏదైనా ఇవ్వాలి అంటే ఆలోచించుకొని చూస్తూ ఇస్తారు. సో ఇప్పుడు మీకు టైం మంచిగా యూనివర్స్ అబండెన్స్ ఇస్తూ ఉంది, ఆ డివైన్ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉందండి. సో సిక్స్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది. ఏదైనా మీరు కావాలి అని డబ్బుల విషయంలో కావాలి అనుకున్న, ప్రాజెక్ట్ ఏదైనా చేయాలి అనుకున్నా, లేకపోతే మీరు ఏదైనా న్యూ న్యూ థింగ్ స్టార్ట్ చేయాలి, బిజినెస్ కానీ న్యూ బిజినెస్ కానీ ఏదైనా డబ్బుల విషయంలో అండి, డబ్బులు పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు సడన్గా మీరు డబ్బులు లేవు అనుకునే సమయంలో మీ చేతికి డబ్బులు అందుతాయి, ధైర్యం వస్తుంది, ఎవరిని లెక్క చేయని ధైర్యం కూడా వస్తుంది. భయపడుతూ భయపడుతూ ఉండే కాలం పోయింది ఇంకా అనేసి ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా మీ విధులు నిర్వర్తిస్తారు. అట్లాంటి సిచ్యుయేషన్ వస్తుంది. సో అలాగే మీకు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీరు ఇంతకాలం దేనికోసమైతే అలమటించినారో, దేనికోసమైతే నాకు కావాలి కావాలి, నన్ను ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు వస్తారు, నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎప్పుడు వస్తారు, నన్ను లాలించే వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు ఇంతకాలం. ఆ టైం వచ్చేసిందండి. మీకు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ లైఫ్లోకి పర్సన్, మీ మీ లైఫ్ పార్ట్నర్, మీ సోల్మేట్ రాబోతున్నారు, వస్తారు ఖచ్చితంగా, వచ్చే టైం వచ్చేసింది ఇప్పుడు. సో మీ లైఫ్ ఎట్లా ఉంటుందంటే మీరు మీరు అందరినీ చూసుకుంటూ ఉంటారు, ఒక తల్లిలాగా, ఒక బాధ్యతగా మదర్లీ లవ్ ఇస్తూ ఉంటారు ఇస్తూ ఉంటారు. మదర్ ఎనర్జీ వచ్చింది ఇది. ఇది ఇక్కడ పెంటికల్స్ అంటే ఇక్కడ ఎనర్జీ, కాయిన్స్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ లవ్ ఎనర్జీ వచ్చింది, అంటే మదర్లీ లవ్ ఎనర్జీ వచ్చింది. సో అన్ని అంటే ఇక్కడ మీరు ఏదైతే మీకు లేదో, అంటే మీరు అందరికీ ప్రేమ పంచుతూ ఉంటారో, అందరినీ పిల్లల్లాగా, మీ పిల్లల్లాగా, మీ వాళ్ళలాగా, మీరు తల్లిలాగా అందరినీ ప్రేమిస్తారు, ఇష్టపడతారు. మీకు అందరూ మీ మీ వాళ్ళే అనిపించేటట్టు ఉంటుంది. కానీ మిమ్మల్ని ఎవరూ చూసుకోరు. కానీ ఇప్పుడు మీకు ప్రేమ అందించే పర్సన్, మిమ్మల్ని బాగా చూసుకునే పర్సన్, మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తున్నారు, వస్తారు. మీ లైఫ్ ఎట్లా ఉంటుందంటే ఇంకా దినదిన ప్రవర్ధమానంగా ఉన్నట్టు, అంటే ఇన్నాళ్ళు పడిన బాధకి, ఇన్నాళ్ళు పడిన వేదనకి, ఎప్పుడు అంటే ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, ఒకవేళ అదైనా కావచ్చు, లేకపోతే ఇంట్లో ఇంట్లో ఎంత ఎంత కష్టపడుతున్నా, ఎంత బా వంట చేసి పెట్టి ఇంట్లో చూసుకొని బయటకు వెళ్ళి జాబ్ చేసి వచ్చి అన్నీ చూసుకుంటున్నా కూడా మీకు రికగ్నిషన్ లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎవ్వరు కానీ మిమ్మల్ని పట్టించుకొని, మీ పిల్లలు కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీరేమో కష్టపడి వాళ్ళని అందరినీ చూసుకుంటూ ఉంటారు, ఇంట్లో చూస్తారు, మీ ఆఫీస్లో వర్క్లు చూసుకుంటారు, అన్నీ చూసుకున్నా కూడా మీకంటూ టైం కేటాయించుకునే అంత స్పేస్ ఉండదు. ఆ మీకంటూ టైం కేటాయించుకునేంత స్పేస్ ఉండదు, మిమ్మల్ని మీరు ఆలోచించుకునే టైము ఉండదు. అంత బిజీ బిజీగా ఉంటుంది లైఫ్. అట్లాంటి లైఫ్ ఇప్పుడు మీకు మీ మీకోసం మీరు టైం కేటాయించుకునే స్పేస్ వస్తుంది. మిమ్మల్ని అందరూ కూడా గుర్తిస్తారు, అంటే మీ శ్రమని గుర్తిస్తారు, మీరు ఎంత కష్టపడుతున్నారు. ఎందుకంటే మీరు కొద్ది రోజులు ఎక్కడికైనా దూరంగా, ఇవన్నీ వద్దు నాకు, ఇవన్నీ కొన్ని రోజులు నేను ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి కొద్ది రోజులు అని అనుకున్నప్పుడు మీరు వెళ్ళినప్పుడు, ఒకవేళ వెళ్తే వెళ్ళినప్పుడు మీ వాల్యూ ఏంటి, మీరు లేకపోతే ఇంట్లో ఎంత సమస్య, ఎంత బాధ అనేది తెలిసిపోతుంది అందరికీ, వాళ్ళకి గుర్తు గుర్తుకొస్తుంది. సో మిమ్మల్ని ఎలా చూసుకుంటారంటే మిమ్మల్ని కూడా ఒక పువ్వులాగా చూసుకుంటారు, మిమ్మల్ని ఒక గాజు బొమ్మలాగా చూసుకునేటట్టు. ఎందుకంటే మీరు లేకపోతే వాళ్ళకి జరగ జరగదు ఇంకా. ఎందుకంటే అన్నీ చూసుకుంటారు, మీరు ఇంట్లో బయట అన్నీ చూసుకుంటారు కాబట్టి మీరు లేకపోతే ఇంకా కాదు అనే స్థితికి వచ్చే టైము వచ్చేసిందండి. సో ఇన్నాళ్ళు మీరు బాధపడినారు, నేను ఇంత చేస్తున్నా, ఇంటికి చేస్తున్నా, ఇంటికి, పిల్లలకి, భర్తకి, అత్తమామలకి అందరికీ సేవలు చేస్తున్నా, వాళ్ళకి టయానికి సమకూరుస్తున్నా, వాళ్ళకి ఏం కావాలా టయానికి, ఇంట్లో ఏమేమి సరుకులు తేవాలా, ఏం ఎట్లా బడ్జెట్ వేసుకోవాలా అన్నీ చూసుకొని మీరు అన్నీ చేస్తూ ఉంటే దానికి మీకు ఎవరు సపోర్ట్ లేరు, ఎవరు మిమ్మల్ని అంటే రికగ్నిషన్ లేదు బాగా చేస్తున్నావు అనేది. సో ఎలా అని ఇన్నాళ్ళు పడిన వేదనకి ఇప్పుడు ముగింపు వచ్చేసింది. ఇప్పుడు మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు, అరే మీరు లేకపోతే ఈ ఇంటికి ఎంత ఇబ్బంది, మీరు లేకపోతే మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుందండి. తెలిసే సిచ్యుయేషన్ వచ్చింది. మీకు వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు, సపోర్ట్ ఇస్తారు, మిమ్మల్ని గుర్తిస్తారు. అట్లాంటి సిచ్యుయేషన్ అనేది మీకు ఈ పౌర్ణమి తర్వాత నుంచి వస్తూ ఉంది. అలాగే queen of coins. So queen of coins వచ్చింది. డబ్బుల విషయంలో కూడా ఇక్కడ సిక్స్ ఆఫ్ కాయిన్స్, ఇక్కడ క్వీన్ ఆఫ్ కాయిన్స్. సో డబ్బుల విషయంలో మీరు ఇన్నాళ్ళు డబ్బులు లేవు, డబ్బులు ఎలాగోలా సంపాదించాలి, కష్టపడాలి అని మీరు అనుకుంటూ ఉంటే ఆ డబ్బులకి ఫలితం అంటే మీరు కష్టపడిన దానికి ఫలితం అనేది దక్కబోతోందండి. సో వస్తుంది మీకు మంచిగా, మంచి టైం వస్తుంది, మంచిగా సో మంచి టైం వస్తుంది. డబ్బులు అంటే ఏదైనా మీరు మీ మీ ప్రొఫెషన్లో జాబ్లో మొదటి జీతం కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ ఇంక్రిమెంట్స్ అందుకోబోతున్నారు, ప్రమోషన్ రాబోతుంది, లేకపోతే ఇంకా డబ్బులు పెరిగే అవకాశం ఉంది, ఇంక్రిమెంట్స్ పెరుగుతు ఇంక్రిమెంట్స్ అందుకోబోతున్నారు, డబ్బులు పెరుగుతాయి. అలాగే మీ చేతికి మీ చేతికి అవసరానికి ఎంత కావాలనో అంతకంటే ఎక్కువ డబ్బులు మీ చేతికి వస్తాయండి. వచ్చేటట్టు మీరు ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఏవైనా ఇంకా బిజినెస్ లాంటిది ఏదైనా బిజినెస్ అంటే వంటలు, మీకు వంట చేయడం ఇష్టము, క్యాటరింగ్ కానీ లేకపోతే ఇలాంటి బిజినెస్ ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. అలాంటి ప్లా బిజినెస్ చేసి డబ్బులు సంపాదించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటే అది కూడా మీకు సక్సెస్ అవుతుందండి. మీరు ఓన్గా ఏదైనా చేయాలి అనుకొని చేస్తూ ఉంటే అది మీకు సక్సెస్ని చూపిస్తుంది, సక్సెస్ రాబోతోంది అని చూపిస్తుంది. డబ్బుల విషయంలో కూడా మీకు అన్నీ కూడా సక్సెస్ రాబోతుంది. క్వీన్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది. సో డబ్బులు అనుకోకుండా వచ్చేదే కాదు, మీరు చేసే వృత్తి, మీరు చేసే పనికి లాభం అనేది వస్తుంది, ప్రాఫిట్ అనేది వస్తుంది. లేకపోతే కొత్తది స్టార్ట్ చేయబోతే ఆ స్టార్ట్ చేసే ఆ బిజినెస్ కావచ్చు, లేకపోతే మీకు జాబ్ వస్తుందా రాదా అని ఎదురు చూస్తుంటే ఆ జాబ్ కూడా వచ్చే సూచన కనిపిస్తోందండి. ఇప్పుడు ఎగ్జామ్స్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసింటారు, డిఎస్సి కానీ అట్లా, లేకపోతే ఇంకా ఏమైనా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, బిఎస్ఆర్బి, రైల్వేస్ అవన్నీ ఉన్నాయి కదా. సో అట్లాంటివి ప్రిపేర్ అవుతూ ఉంటే, ఒకవేళ మీరు అట్లాంటి దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు శుభ సమయం వచ్చేసిందండి, శుభ తరుణం వచ్చేసింది. మీకు సక్సెస్ అయ్యి మీకు జాబ్ వచ్చే శుభ తరుణం వచ్చేసింది. సో ఇక్కడ మీ ఎనర్జీస్ కూడా మంచి ఎనర్జీస్ వచ్చినాయి, పాజిటివ్ ఎనర్జీస్ వచ్చినాయి. సో మూన్ తర్వాత మీరు ఈ ఫుల్ మూన్ డే అయిపోయిన తర్వాత నుంచి మీకు బాగుంటుంది. అక్కడ కూడా మూన్ డే, అక్కడ పౌర్ణమి రోజు కూడా మంచిగా మీరు ఆ భగవంతుణ్ణి మేనిఫెస్ట్ చేయండి, అఫర్మ్ అఫర్మ్ చేయండి భగవంతుణ్ణి. మీకు ఏం కావాలనో ఒక పేపర్లో రాసుకునేసి నేను చెప్పినట్టు ఆ మూన్ డే ఆ వెలుతురు పడేటట్టు వెన్నెలలో పెట్టి, ఆ రోజంతా వెన్నెలలో పెట్టి వచ్చే అక్కడ కిరణాలు పడేటట్టు, ఆ వాటి మీద కిరణాలు పడేటట్టు చేయండి. ఆ కోరిక అనేది తప్పకుండా మీకు నెరవేరుతుంది. మేనిఫెస్ట్ చేసుకోండి, మనసులో మంచిగా భగవంతుణ్ణి కోరుకోండి, ఖచ్చితంగా మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో ఇది తర్వాత ఈ మూడు ఎనర్జీస్ పాజిటివ్ ఎనర్జీసే వచ్చినాయి. ఇంకా ఇప్పుడు మనము మూనాలజీ కార్డ్ చూద్దాము. ఏమి మీకు ఫుల్ మూన్ డే రోజు ఎటువంటి ఎనర్జీస్ వస్తాయి, ఫుల్ మూన్ డే తర్వాత నుంచి మీకు ఎటువంటి ఎనర్జీస్ ఉంటాయి, ఏం గైడెన్స్ ఇస్తుంది, ఫుల్ మూన్ డే కార్డ్స్ ఏం చేస్తుంది, ఈ మూనాలజీ కార్డ్స్ ఏం చెప్పబోతున్నాయి, ఎటువంటి మెసేజ్ మీకు అందించబోతుంది అనేది చూద్దామండి. సో ఇప్పుడు మాత్రం మీకు మంచి పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. డబ్బుల పరంగాను, రిలేషన్ పరంగాను అన్ని సక్సెస్ వస్తాయి. ఇంతవరకు పడిన బాధలకి కష్టాలకి కూడా ముగింపు వచ్చేస్తుంది. సో మీరు చేయవలసిందల్లా ఏమంటే ఈ పాజిటివ్ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అంటే మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఈ ఎనర్జీస్ని మనసులో క్లైమ్ కావాలి పాజిటివ్ ఎనర్జీస్ అని మనసులో అనుకోండి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొనేసేసి మీరు నమ్మిన భగవంతుణ్ణి మనసులో ప్రార్థించుకోండి. ఓకేనా? సో ఏమి ఎనర్జీస్ వస్తాయి అనేది చూద్దాము. ఏమో ఒకటి కూడా మంచిగా ఓకే ఓకే చూడండి, న్యూ మూన్, ఇంకా న్యూ మూన్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఫుల్ మూన్ అయిపోతేనే న్యూ మూన్ స్టార్ట్ అవుతుంది కదా. A time to give rather than take, new moon in Virgo. So A time to give rather than take. Virgo energy వచ్చింది. విర్గో కన్యా రాశి, కన్యా రాశి ఎనర్జీ వచ్చింది. ఈ రాశి ఈ కార్డ్ మీనింగ్ ఏంటి అంటే, ఎందుకు వచ్చింది అని అంటే మీకు ఇప్పుడు మంచి లైఫ్ రాబోతుంది. ఇది కూడా మంచి లైఫ్ గురించే చెప్తుందండి. ఏదైనా మంచి పని చేసేటప్పుడు మీ హెల్త్ పరంగా హెల్త్ అనేది బాగుండాలి. ఇది ఈ కార్డ్ ఏం చూపిస్తుందంటే మీకు మంచి హెల్త్ ఉండబోతోంది, మంచి హెల్త్ రాబోతోంది. తర్వాత ఒక మంచి డెసిషన్ తీసుకునే టైం అనేది రాబోతుంది మీకు. ఏదైనా లైఫ్లో ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు, మంచి నిర్ణయం అనేది తీసుకోబోతున్నారు. ఆ టైం అనేది వచ్చేసింది. ఆ సో మీకు ఇప్పటి నుంచి కూడా ఇంకా నెక్స్ట్ న్యూ మూన్ డే కదా, ఫుల్ మూన్ అయిపోతూనే న్యూ మూన్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి కూడా ఇంకా మీకు మంచి ఇంక్రీ డెవలప్మెంట్స్ అంటే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అంటే కొద్ది కొద్దిగా ఇక్కడ కూడా న్యూ మూన్ డే నుంచి పెరుగుతూ వస్తాడు, చంద్రుడు కూడా పెరుగుతూ వస్తాడు. అలాగే మీ లైఫ్లో కూడా అబండెన్స్ అనేవి పెరుగుతూ వస్తాయి. నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి వ్యక్తులు పరిచయం అవుతారు, మంచి అబండెన్స్ అనేది రాబోతుంది. ఆ మీకు అలాగే మీరు ఏదైనా అనుకోండేది కూడా సక్సెస్ కాబోతుంది. మీరు చే చేయబోయే పని, చేసిండే పని, చేయబోయే పని కూడా మీకు అది సక్సెస్ రాబోతుంది. మొదలు పెట్టి పెట్టిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసేస్తారు. మొదలు పెట్టిండేది ఏదైనా ఉంటే దాన్ని ఇంతవరకు ఒక్కొక్కసారి పెట్టేసేసి దాన్ని పట్టించుకోకుండా ఉంటారు, గ్యాప్ వచ్చేసి ఉంటుంది. అలాంటిది ఇప్పుడు స్టార్ట్ చేసేసి మొత్తం కంప్లీట్ చేసేస్తారు. అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చింది. మీ హెల్త్ గురించి ఇప్పుడు ఎక్కువ పరిశాన్ అవుతా ఉంటుంది. అంటే హెల్త్ గురించి ఎక్కువ టెన్షన్ పడుతుంటారు. హెల్త్ ఎట్లా ఉంటుంది నాది, నా హెల్త్ ఏమో కొంచెం సిచ్యుయేషన్ బాగాలేదు, లేకపోతే ఓవర్ వెయిట్ అయినాను, వెయిట్ గెయిన్ అయినాను, ఇట్లాంటివన్నీ ఏమైనా ఉంటే అవి కూడా మీరు ఇప్పుడు ఈ న్యూ మూన్ డే నుంచి న్యూ మూన్ డే నుంచి మీరు అన్నీ కూడా సెట్ అయిపోతాయండి. రొటీన్గా వచ్చేస్తే బ్యాలెన్స్ అయిపోతాయి. బ్యాలెన్స్ అయిపోయి హెల్త్ మంచిగా మంచి హెల్త్ రొటీన్ లైఫ్కి వచ్చేస్తుంది. అంటే హెల్త్ ముందంతా బాధపడుతూ ఉండే హెల్త్ రికవర్ అయిపోతారు. రికవర్ అయిపోయేసి హ్యాపీగా మంచిగా వస్తుంది లైఫ్. సో అలా ఉంది, అలా చూపిస్తుంది. సో ఇదండి ఇవాళ రీడింగ్. చాలా బాగుంది. మీకు ఎనర్జీస్ అన్ని కూడా మంచి పాజిటివ్ ఎనర్జీస్ వచ్చినాయి. సో మీరు ఏమి భయపడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లోకి మంచి శక్తివంతమైన ఫ్యూచర్ వస్తుంది, ఎనర్జీస్ వస్తున్నాయి, పాజిటివ్ ఎనర్జీస్ మీ లైఫ్లోకి వస్తున్నాయి, పాజిటివ్ ఎనర్జీసే మీకు ఉండబోతున్నాయి. సో థింకింగ్ కూడా పాజిటివ్ థింకింగే పెట్టుకోండి. మనసులో ఎప్పుడు భగవంతుణ్ణి పాజిటివ్గానే అనుకోండి. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, మీరు భగవంతునికి GRATITUDE తెలుపుకోండి. ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు అనే అని కూడా అడగండి. I love you, thank you, forgive me అనేది ఎప్పుడు చెప్పుకుంటూ ఉండండి. అలాగే పాజిటివ్ థింకింగ్ పెట్టుకోండి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీ సమస్యల్ని చెప్పుకోవద్దండి, మీ సమస్యలు తీరిపోయినాయి అని చెప్పుకోండి. నాకు ఈ సమస్యలు ఉన్నాయి తీరలేదు అనుకోవద్దండి, నాకు ఈ సమస్యలు ఉండిన్నాయి తీరిపోయినాయి అన్నట్టు చెప్పుకోండి. అదే నేను ఎప్పుడు చెప్పేది. సో పాజిటివ్గా ఉన్నామంటే మనకు పాజిటివిటీయే జరుగుతుంది, పాజిటివిటీనే జరుగుతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ ఈ వీడియోకి డబల్ ఎయిట్ డబల్ టూ అనేసి క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.